హాయ్ అండి, నేను మీ Roopa. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో సేమియా దద్దోజనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం. ఈ దసరాకి అమ్మవారి దగ్గర ఇలా వెరైటీగా సేమియా దద్దోజనం చేసి ప్రసాదంగా పెడితే చాలా బాగుంటుంది. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకి దసరా శుభాకాంక్షలు. ఓకే, ఇంకా లేట్ చేయకుండా సేమియా దద్దోజనాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక ఒక కప్పు సేమియాలు వేసుకుని ఒకసారి కలిపి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ ఉడికించాక సేమియాలు ఉడికాయో లేవో చెక్ చేసుకోవాలి. ఇలా చేత్తో నలిపి చూస్తే ముక్కగా అయిందంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. చూడండి, సేమియాలు మనకి పర్ఫెక్ట్గా ఉడికాయి. సేమియాలను మరీ మెత్తగా ఉడికించకూడదు. మెత్తగా ఉడికిస్తే దద్దోజనం కన్సిస్టెన్సీ అనేది మనకి పర్ఫెక్ట్గా రాదు. ఇలా పర్ఫెక్ట్గా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి సేమియాలని ఒక స్ట్రైనర్లో వేసి 2 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా 2 మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు గడ్డ పెరుగు వేసుకుని స్లోగా ఇలా కలుపుకోవాలి. చూడండి, సేమియాలు అనేవి మనకి మెత్తగా అవ్వకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా బాగా మిక్స్ చేశాక రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 టీ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ సాయమినపప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేశాక సేమియా బ్యాటర్లో వేసి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలా కలిపాక కొన్ని దానిమ్మ గింజలు వేసి మిక్స్ చేసామంటే ఎంతో టేస్టీగా సేమియా దద్దోజనం రెడీ. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. మరి మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మన ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మోర్ వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.